ఆ వీడియో వీడియో క్లిప్పింగ్ ఇది ఇదే తాను ఆత్మకూరులో విజయోత్సవ సభ అని చెప్పి మీటింగ్ పెట్టి ఇదే బుడ్డ రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఇదే స్థానిక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు ఒకసారి ప్రతి మీడియా ఛానల్కు నేను చెప్తా ఉన్నా ఆ టెలికాస్ట్ చేయండి మీ టీవీ ఛానళ్లలో మీ మీ యూట్యూబ్ ఛానళ్లలో ఖచ్చితంగా ఇది టెలికాస్ట్ కూడా చేయండి ఆత్మకూరులో విజయోత్సవ సభ పెట్టి ఒక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు ఇదే స్థానిక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు తాను మాట్లాడుతూ నాన్న మాటలు పట్టుదాటల బ్యాగ్ పెడతాడంట దాన్ని ఎవరన్నా కొట్టండి అండి ఉండ పబ్లిక్ మీటింగ్లో పైకి మండలానికి ఇద్దరి చంపాలంటారు మండలాన్ని నేను అడుగుతా ఉన్నా ఇది సోషల్ మీడియాలో ఉంది ఇది వైరల్ అవుతూ ఉంది ఎందుకు ఆ మనిషి మాట్లాడిన మాటలేంటి మండలానికి మీరు ఇద్దరిని చంపండి నేను ఉంటా నేను పోలీసుని నేను చూసుకుంటానంటాను మీరు దాడులు చేయండి మీరు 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 దాడులు చేయండి మీరు దాడులు చేయండి మీరు చంపండి పోలీసులు నేను చూసుకుంటాను కేసులు నేను చూసుకుంటాను అని చెప్తా ఉన్నాడు విజయోత్సవ సభ పెట్టి మండలానికి ఇద్దరునన్నా కానీ కనీసము చంపండి అని అడుగుతా ఉన్నాడు చెప్తా ఉన్నాడు నేను అడుగుతూ ఉన్నా ఇంత దారుణంగా స్థానిక ఎమ్మెల్యేలు మీటింగులు పెట్టి స్థానిక ఎమ్మెల్యేలు మీటింగ్లు పెట్టి చంపమని చెప్పి